హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Maa inti gruhalakshmi. Washing మెషిన్లో మనం బట్టలు వేస్తూ ఉంటాం కదా, మన బట్టలు దుర్వాసన లేకుండా బట్టలు తలతల మిలమిల మెరవాలి అంటే మనం వాషింగ్ మిషన్ను నెలకు ఒకసారి కానీ రెండుసార్లు కానీ అయితే వాషింగ్ మిషన్ కూడా తలతల మిలమిల మెరిసేలాగా బ్యాక్టీరియా ఫామ్ కాకుండా క్లీనింగ్ అయితే చేయాలి కదా. ఈ వీడియోలో మీకు వాషింగ్ మిషన్ servisingతో పని లేకుండా చాలా తక్కువ ఖర్చుతో మనమే ఇంట్లో ఎలా క్లీన్ చేసుకోవాలి అనే మొత్తం A to Z process అయితే ఈ వీడియోలో మంచి మంచి టిప్స్ అండ్ ట్రిక్స్తో నా 15 ఏళ్ళ అనుభవంతో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మనం ఎప్పుడైనా వాషింగ్ మిషన్ క్లీన్ చేయాలంటే ఫస్ట్ ప్రాసెస్ టబ్ క్లీన్ చేసుకోవటం. టబ్బు క్లీన్ చేసుకున్న తర్వాతనే మనం రబ్బరు టబ్బుకు చుట్టూరు రబ్బర్ ఉంటుంది కదా, రబ్బర్ని క్లీన్ చేసుకోవాలి. టబ్బు క్లీన్ చేస్తేనే రబ్బర్ చుట్టూ ఉన్న మట్టి బుడద తడి తడిగా అయ్యి అది అంతా క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది మనకు. అందుకని నేను ఫస్ట్ టబ్బు క్లీన్ చేద్దామని ఒకసారి చెక్ చేస్తున్నాను. రబ్బర్ చుట్టూ ఎంత మట్టి ఉంది, బురద ఉందని టబ్బు క్లీన్ కోసం ఒకసారి చెక్ చేస్తున్నాను. మాదైతే శాంసంగ్ వాషింగ్ మిషన్ అండి, 7 kgs washing machine ఇది. వెయిట్ మనకి 7 kgs పడుతుందన్నమాట బట్టలు. ఇవైతే వాషింగ్ మిషన్ క్లీనర్ అండి. ఇవి అమెజాన్లో తెప్పించాను నేను. 24 టాబ్లెట్స్ ఉన్నాయి ఈ ప్యాకెట్లో. 199 రూపీస్ అండి కాస్ట్ పడింది. మనం నెలకు ఒక్కసారి క్లీన్ చేసామనుకో మనకి ఒక ట్యాబ్లెట్ నెలకి సరిపోతుంది. మనం 2 లేదా 3 నెలలు మనం వాషింగ్ మిషన్ క్లీన్ చేయలేదంటే ఒక 2 ట్యాబ్లెట్స్ వేస్తే సరిపోతుంది. డైరెక్ట్ ఈ కవర్ చించి మనం టబ్బులో వేయటమే అండి ఈ క్లీనింగ్కి. నేనైతే ఒక ట్యాబ్లెట్ వేసానండి, ఎందుకంటే మా డ్రమ్ అయితే నీట్గానే ఉంది, హోల్స్ బ్లాక్ అవ్వలేదు. తర్వాత ఇంక ఇప్పుడు మనకి సర్ఫ్ వేసే సెక్షన్ ఉంటుంది కదా, అక్కడ సర్ఫ్ వేసే ప్లేస్లో సోలా పొడి లేదా సోడా ఉప్పు అంటారు కదా, అందరి ఇళ్లలో ఉంటుంది. చాలా తక్కువ రేటు కూడా. ఈ ప్యాకెట్ 10 రూపాయలే. ఈ ప్యాకెట్ అంతా కూడా మనకి అవసరం ఉండదండి, సగం అయితే సరిపోతుంది. స్పూన్స్ ప్రకారం చెప్పాలంటే 4 నుంచి 5 స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. మా వాషింగ్ మిషన్ ఇంట్లో ఉంది కాబట్టి నేను పైప్ అయితే బయటికి వేస్తున్నాను అండి. వేస్ట్ వాటర్ బయటికి పోతాయి కదా, అందుకని ఫస్ట్ బయటికి వేసేసి ఆ తర్వాత సోలా పొడి ఇందులో వేస్తున్నాను. సర్ఫ్ వేసే ప్లేస్లో సోలా పొడి వేయాలి. ఒక హాఫ్ కప్ అంత క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువైనా ఏం పర్వాలేదు, ఇబ్బంది ఉండదండి, పాడవటం అయితే ఏముండదు. సర్ఫ్ వేసే ప్లేస్లో సోలా పొడి వేసిన తర్వాత మనం కంఫర్ట్ వేసుకుంటాం కదా, క్లాత్స్ మంచి స్మెల్ రావటానికి ఆ ప్లేస్లో నిమ్మరసం లేదా వైట్ వెనిగర్ ఉంటుంది కదా, వైట్ వెనిగర్ అయినా వేసుకోవచ్చు, నిమ్మరసం అయినా వేయచ్చు. నిమ్మరసం వేసేటప్పుడు ఇవి కొంచెం ఇత్తనాలు అవి ఉంటాయి కదా, అవి తీసేసి నీట్గా మనం రసం ఫిల్టర్ చేసి పోయాలి. నేనైతే వైట్ వెనిగర్ తీసుకుంటున్నాను. వైట్ వెనిగర్ అయితే బెస్ట్ అండి. ఇది కూడా తక్కువ రేటే మనకి, 20 రూపాయలు ఈ బాటిల్. చాలా రోజులు వస్తుంది మనకి. ఒక హాఫ్ కప్ అంటారు, లేదు అంటే స్పూన్స్ ప్రకారం చెప్పాలంటే 4-5 స్పూన్లు అంత తీసుకుంటే సరిపోతుంది. సోలా పొడి వెనిగర్ విడివిడిగా వేసి ఈ డోర్ క్లోజ్ చేసి మన డ్రమ్ము డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ కూడా క్లీన్ చేసి మనకి ఇండికేటర్స్ దగ్గర డ్రమ్ క్లీన్ ఆప్షన్ ఉంటుంది కదా, డ్రమ్ క్లీన్ ఆప్షన్ అయితే చూజ్ చేసుకొని ఆటోమేటిక్ పెట్టేయాలి. ఆటోమేటిక్ పెట్టేస్తే అది డ్రమ్ము ఎంత ఖరాబ్ అయింది అంటే ఎక్కువ బుడద ఉందా, ఎక్కువ హోల్స్ బ్లాక్ అయ్యి దాన్ని బట్టి ఆటోమేటిక్గా తీసుకొని ఆటోమేటిక్గా క్లీన్ చేస్తుంది. అందుకని నేను ఆటోమేటిక్గా పెట్టేశానండి. 2 hours 12 minutes అయితే వచ్చింది. అంత టైం తీసుకుంది. అయినప్పటికీ నేను అంత టైమే పెట్టేశాను. మనం చూస్ చేసే కాడికి ఆటోమేటిక్ పెట్టేస్తేనే బెటర్. ఇలాంటి దానికి నెలకు ఒకసారి కదా మనం క్లీన్ చేసేది. మొత్తం టబ్ క్లీన్ అయితే పెట్టేశాను. ఇంకా 5 మినిట్స్ అయితే ఉందండి. 5 మినిట్స్ అయిన తర్వాత ఇంక ఇప్పుడు ఈ సర్ఫ్ సెక్షన్ ఉంది కదా, ఇదైతే ఓపెన్ చేస్తున్నాను. దాదాపుగా క్లీన్ అయిపోయింది కొంచెం, మరీ అంత క్లీనింగ్ కాదు. సర్ఫ్ సెక్షన్ అయితే క్లీన్ అయితే కాలేదు. డ్రమ్ అయితే నీట్గా క్లీన్ అయిందండి. బాగా తెల్లగా వచ్చింది డ్రమ్ము, స్టీల్ డ్రమ్ బాగా నీట్గా ఉంది. ఇంకా రబ్బర్ దగ్గర చెక్ చేస్తున్నాను. ఇప్పుడు బుడదంతా మెత్తగా ఉంటుంది కదా, రబ్బర్ దగ్గర చేయి పెడితే మనకి బుడద చేతికి అంటుకుంటుంది. ఇప్పుడు మెత్తగా నాని ఉంటుంది కదా, చాలాసేపు 2 అవర్స్ నానింది కాబట్టి ఇదిగో చూడండి, చేతికి అలా తీసుకుంటేనే బుడద వచ్చేసింది, మెత్తగా అయింది. ఇది క్లీన్ చేస్తే ఇంకా క్లాత్ పెట్టి నీట్గా పోతుంది. మొత్తం నేను చెక్ చేసుకుంటున్నాను ఎంత బుడద ఉంది, ఏంటి, ఎన్ని రోజులు అయిందని. చాలా రోజులు అయిందండి, నెలకు పైన అయింది నేను క్లీన్ చేయక. ఈ మధ్య కొంచెం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు కూడా వాషింగ్ మిషన్ క్లీన్ చేయాలంటే టైం సెట్ అవ్వట్లేదు. అందుకని ఇవాళ ఎట్టకేలకు క్లీన్ చేయాలని అయితే ఇది పెట్టుకున్నాను. పనిలో పని మీకు కూడా ఇది చూపించేస్తే ఒక పని అంటే ఎవరికైనా అవసరమైతే క్లీన్ చేసుకుంటారు కదా అని చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు అక్కడ రబ్బర్ దగ్గర మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఒక బకెట్లో కానీ డ్రమ్లో కానీ వాటర్ తీసుకొని ఈ క్లాత్ని డిప్ చేసి గట్టిగా పిండి సాఫ్ట్గా తుడచాలి. మరీ మనం రబ్బర్ని రఫ్గా ఎలా పడితే అలా రుద్దామనుకో ఆ రబ్బర్ అనేది త్వరగా పోతుంది కదా, అందుకని స్మూత్గా వాటర్లో డిప్ చేసుకొని తుడుస్తూ మొత్తం అయితే ఈ బుడదంతా క్లీన్ చేసుకో. చూడండి, క్లాత్కి అయితే బుడద కనిపిస్తుంది కదా, 5-6 సార్లు తుడిచిన తర్వాత ఇలా ఉందనమాట. ఎక్కువగా అయితే బుడద లేదు నాకు, ఈ రబ్బర్ దగ్గర చుట్టూరు ఎక్కువగా బుడద లేదు. ఎందుకంటే నేను అప్పుడప్పుడు మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసి తీసిన తర్వాత ఈ రబ్బర్ దగ్గర పొడి క్లాత్ పెట్టి తుడుస్తానమాట. అప్పుడు మనకి తడి ఉంటుంది కదా, అప్పుడు నీట్గా అవుతుంది. పట్టి దగ్గర అయితే ఎక్కువ బుడద ఏం లేదు, కానీ సర్ఫ్ వేసే సెక్షన్ ఉంటుంది కదా, సర్ఫ్ వేసే సెక్షన్ దగ్గర మావి సాల్ట్ వాటర్ కావటం వల్ల ఎక్కువగా గార పట్టింది. ఆ గార పోవటానికి నాకు అది క్లీన్ చేయడానికి కొంచెం ఎక్కువ టైం పట్టింది. కానీ ఈ మొత్తం వాషింగ్ మిషన్ తుడచటము, ఈ రబ్బర్ చుట్టూ తుడచటం ఇదంతా ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోయిందండి టైము. మళ్ళీ వాషింగ్ మిషన్ చుట్టూరు ఇంకా గ్లాస్ డోరు మొత్తం కూడా మళ్ళీ మంచి వాటర్ తీసుకొని ఆ వాటర్లో క్లాత్ గట్టిగా పిండి మొత్తం అయితే క్లీన్ చేశానండి. బయటి వైపు బాగానే ఉంది, ఎక్కువగా దుమ్ము అయితే మనకి బయటి వైపు పట్టదు. ఎందుకంటే బయటి వైపు మనం 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి తుడుస్తుంటాం కాబట్టి నీట్గానే ఉంటుంది. మెయిన్గా మనకి ప్రాబ్లం ఏంటంటే లోపలనే, బయటి వైపు తుడచడానికి ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇంకా అసలు మనకి రబ్బర్ చుట్టూరు సాల్ట్ వాటర్ వలన గార పట్టింది, అది క్లాత్ తుడిస్తే పోవటం లేదు అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే మన ఇంట్లో సోలాపొడి ఉంటుంది కదా, ఆ సోలాపొడిని ఒక స్పూన్ తీసుకోవాలి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ మనకు గార పట్టిన దాన్ని బట్టి ఒక 2 స్పూన్లు తీసుకొని అందులో కొంచెం వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ లేకుంటే నిమ్మరసం అది తీసుకొని బ్రష్, మన ఇంట్లో పాత బ్రష్లు ఉంటాయి కదా, టూత్ బ్రష్ తీసుకొని ఇది మొత్తం పేస్ట్ అయ్యేలాగా మొత్తం కలిపేసేయాలి. ఈ టూత్ బ్రష్ కూడా మనకి బ్రెజిల్ ఉంటుంది కదా, అది సాఫ్ట్గా ఉండేది తీసుకోవాలి. ఎందుకంటే ఈ బ్రెజిల్ అనేది రఫ్గా ఉందనుకో, మనం ఇక్కడ అప్లై చేసినప్పుడు రుద్దుతూ ఉంటే ఆ రబ్బర్ అనేది డ్యామేజ్ అవ్వచ్చు. అందుకని స్మూత్గా ఉండేది తీసుకొని ఇక్కడ మనం రుద్దటం కూడా స్మూత్గా అలా అప్లై చేసి స్మూత్గా రుద్దితే అదిగో చూడండి వస్తుంది, ఆ గార అనేది వచ్చేస్తుంది. అలా అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. వాటర్లో డిప్ చేసి మళ్ళీ ఆ సాల్ట్ మనం ఉంది కదా, ఆ సాల్ట్ ఇక్కడ అప్లై చేసి ఇంకా ఏంటి అసలు దీంతో కూడా క్లీన్ కావట్లేదు, ఇంకా ఎక్కువగా గార పట్టింది, అసలు క్లీన్ కావట్లేదు ఈ సోలా పొడికి వెనిగర్కి అనుకున్నప్పుడు దాదాపుగా ఆల్మోస్ట్గా క్లీన్ అవుతుందండి. ఎక్కువగా గార పట్టి అసలు క్లీన్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు మన ఇంట్లో బ్లూ హార్పిక్ ఉంటుంది కదా, బ్లూ హార్పిక్ని కొద్దిగా ఒక చిన్న ప్లాస్టిక్ బౌల్ కానీ ఒక ప్లేట్లో కానీ కొద్దిగా తీసుకొని ఈ బ్రష్ని అందులో ఇప్పుడు మనం ఎలా అయితే ఈ పేస్ట్ని అప్లై చేస్తున్నామో ఈ సాల్ట్ పేస్ట్ని దానిలాగానే ఆ హార్పిక్ని కూడా ఇక్కడ కొద్ది కొద్దిగా అప్లై చేసి రుద్దుతూ అలా మొత్తం అయితే క్లీన్ చేసుకోవచ్చండి. నీట్గా క్లీన్ అవుతుంది. ఎక్కువగా గార పట్టింది అనుకున్నప్పుడే మనం హార్పిక్ అప్లై చేయాలి. మొత్తం అప్లై చేసి క్లీన్ చేసిన తర్వాత బ్రష్తో మళ్ళీ ఒక్కసారి క్లాత్ని మళ్ళీ వాటర్లో డిప్ చేసి మొత్తం నీట్గా తుడిస్తే నీట్గా వచ్చేస్తుందండి. గార పట్టిందంతా కూడా ఈ క్లాత్కి వచ్చేస్తుంది. అప్పుడు మొత్తం కూడా ఈ హోల్స్ ఏమైనా బ్లాక్ అయింటే కదా, అది మొత్తం కూడా క్లీన్ అవుతుంది. ఇప్పుడు డ్రమ్ము క్లీన్ అయింది, డ్రమ్ము చుట్టూరు ఉన్న రబ్బర్ కూడా క్లీన్ అయిందండి. అదంతా అయిపోయిన తర్వాత సెకండ్ ఏమంటే ఇప్పుడు సర్ఫ్ వేసే సెక్షన్ ఉంటుంది కదా, సర్ఫ్ వేసే సెక్షన్ ఇది మనకి బయటికి తీస్తే వస్తుంది. మిడిల్లో మనం కంఫర్ట్ వేస్తాం కదా బ్లూ కలర్ది, అది కూడా అక్కడ బటన్ మనకి బటన్ వేల్ లాగా ఉంది కదా, అక్కడ ప్రెస్ చేసి తీస్తే వస్తుంది. ఇది మొత్తం కూడా సపరేట్ చేసేసి ఇంకా క్లీన్ చేయాలి. ఇది మాకైతే కొంచెం సాల్ట్ వాటర్ కాబట్టి ఎక్కువగా గార పట్టింది. నాకు వాషింగ్ మిషన్లో ఎక్కువ ప్రాబ్లము గార పట్టేది అంటే ఈ ప్లేసే ఇదే. అందుకని దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. మనకి ఎక్కువగా గార పట్టింది అనుకున్నప్పుడు హార్పిక్ తీసుకోవాలి. ఎక్కువగా గార లేదు నార్మల్గా ఉందనుకున్నప్పుడు సాల్ట్ సోలా పొడి ఉంది కదా, సోలా పొడిలో వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసి మొత్తం అప్లై చేసి కొద్దిసేపు ఉన్న తర్వాత క్లీన్ చేసేస్తే మొత్తం ఈ గార కూడా పోతుంది. బాగా గట్టిగా అయితే గార పట్టింది. నాకు ఇది ఎక్కువ టైం తీసుకుంది, ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం తీసుకుందండి ఇదంతా క్లీన్ చేయడానికి. చాలా రోజులైంది, నెలకు పైన అయిపోయింది. నేను ఇది అంతకుముందు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు 15 డేస్కి ఒకసారి అలా క్లీన్ చేసుకునేదాన్ని. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు టైం లేక ఇంకా దీన్ని అలాగే వదిలేశాను. అందుకని ఎక్కువగా అయితే సాల్ట్ వాటర్ కాబట్టి గార పట్టింది. ఈ గారనంతా ఇంకా ఇలాగే వదిలేసాము ఇంకొక నెల అంటే ఇంకా అస్సలు ఇది వదలదు. ఇంకా మనకి బ్రష్ వెళ్ళని ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఏం చేయాలంటే మనకి ఇయర్ బర్డ్ ఉంటుంది కదా, ఇయర్ బర్డ్తో అట్లా అట్లా అన్నామనుకో ఆ ప్లేస్లో కూడా నీట్గా వచ్చేస్తుందండి. కొంచెం హార్పిక్ తీసుకొని అక్కడ ఇయర్ బర్డ్తో అలా అప్లై చేసి రుద్దామంటే ఆ ప్లేస్లలో కూడా, బ్రష్ వెళ్ళని ప్లేస్లలో కూడా అయితే మొత్తం వచ్చేస్తుంది. మనం హార్పిక్ అప్లై చేసేటప్పుడు మన చేతులకి అనేది గ్లౌజ్ వేసుకొని చేయాలి. నేనైతే గ్లౌజ్ వేసుకోవట్లేదు, జాగ్రత్తగానే బ్రష్తో చేస్తున్నానండి. ఎక్కువగా మనకి ఆ హార్పిక్ చాలా మందికి పడదు కదా, చేతులకు పడదు అనుకున్నప్పుడు గ్లౌజ్ వేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నేను జాగ్రత్తగానే చేస్తున్నాను. బ్రష్తో రుద్ది కొద్దిసేపు ఉన్న తర్వాత అయితే క్లీన్ చేశానండి. చూడండి తెల్లగా వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి మొత్తం రుద్దటానికి. మనం ఎక్కువగా చాలా రోజులు ఉంచామనుకో ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది. 15 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే త్వరగా అయిపోతుంది. నీట్గా వచ్చేసింది కదా. హార్పికే వేశాను, సాల్ట్ వేస్తే పోలేదు, అందుకని హార్పికే ఎక్కువ, ఎక్కువ అంటే ఎక్కువ కాదు, ఒక 2 స్పూన్లు అంత వేసి మొత్తం నీట్గా క్లీన్ అయితే చేశానండి. తెల్లగా వచ్చేసింది కదా. మరి మీకు కూడా ఈ టిప్స్ అనేది అవసరమైతే అని ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మరి వీడియో ఇంతవరకు చూసి మీరు లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా సర్ఫ్ వేసే సెక్షన్ ఉంటుంది కదా ఇక్కడ లోపల కూడా, అక్కడ కూడా బాగా గార పట్టేసింది. అదంతా క్లీన్ చేసి ఆరబెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ కూడా కొద్ది కొద్దిగా హార్పిక్ అప్లై చేస్తూ క్లీన్ చేస్తున్నానండి. హార్పిక్ అవసరమైతేనే క్లీనింగ్కి వాడండి, లేదు అంటే మనకి సోలా పడింది కదా, సోలా పొడి వెనిగర్ ఆ పేస్ట్ అప్లై చేసి నీట్గా కొంచెం కొంచెం అలా రుద్ది తర్వాత తడి క్లాత్తో తుడిస్తే పోతుంది. మొత్తం అయితే నేను కొంచెం హార్పికే వేశాను. చూడండి ఇక్కడ కూడా ఎంత గార పట్టి మట్టిలాగా గట్టిగా అయిపోయింది. ఇది గార, మట్టి అయితే మనకి తుడిస్తే వస్తుంది, గార అనేది తుడిస్తే రాదు కదా. కొంచెం హార్పిక్ కానీ లేదా సోలా పొడి ఇలాంటివి అప్లై చేసి కొంచెం అలా రుద్దిన తర్వాత నీట్గా అయితే చూడండి తెల్లగా వచ్చేసింది. హార్పిక్ కొద్దిగా వేసి బ్రష్కి అద్దుకుంటూ కొంచెం కొంచెం క్లీన్ చేసి మొత్తం మళ్ళీ తడి క్లాత్ పెట్టి నీట్గా అయితే తుడిచేసాను. నీట్గా వచ్చేసింది. ఈ సెక్షన్ కూడా, సర్ఫ్ వేసే సెక్షన్ కూడా నీట్గా అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంకా మనకి ఇక్కడ వేస్ట్ వాటర్ అలాగే పిన్నీస్లు, కాయిన్స్ అలాంటి కలెక్ట్ అయ్యే ప్లేస్ ఉంటుంది కదా, ఈ ప్లేస్లో కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఈ ప్లేస్ అయితే క్లీన్ చేస్తున్నా అండి. ఇది కూడా ఇంతకుముందు రెగ్యులర్గా అయితే క్లీన్ చేసేదాన్ని, కానీ ఈ మధ్య చాలా రోజులు అయింది. ఇంకా ఎంత డస్ట్ ఉందో చూడాలి. ఇది మనకి చిన్న డోర్ లాగా ఉంటుంది కదా, అది కూడా తీసి పక్కకు పెట్టేయచ్చండి. అది తీసి పక్కకు పెట్టేసాను. ఇక్కడ ఒక వైర్ ఉంటుంది, అది కూడా మనకి పక్కకు తీయొచ్చు, కానీ నేనైతే తీయట్లేదు. అది మళ్ళీ మా వారు లేడు, నాకు పెట్టనీకి వస్తుందో రాదో అని నేనైతే అది తీయలేదు. ఇంకా వాటరు పోవటానికి కూడా మాది బయట లేదు, ఇంట్లోనే ఉంది. అవి వస్తాయని కింద ఒక ప్లేట్ పెట్టేశానండి. ఒక ప్లేట్ పెట్టేస్తే ఆ ప్లేట్లోకి వస్తాయి. కొంచెం నిండిన తర్వాత మళ్ళీ అది ఆఫ్ చేసి ఆ ప్లేట్లో నుంచి నీళ్ళు బయట వేసి మళ్ళీ పెట్టేశాను. బయట వైపు ఉంటే వాషింగ్ మిషన్ పర్వాలేదు, ఇంట్లో ఉంది అనుకున్నప్పుడు ఆ వేస్ట్ వాటర్ అంతా ఇటు వచ్చేస్తాయి కదా, అందుకని అడుగున ఒక ప్లేట్ పెట్టేశాను. ఆ ప్లేట్లోకి వచ్చేసాయి నీళ్ళు.
మాకు వాషింగ్ మిషన్ బయట వైపు పెట్టడానికి ప్లేస్ అయితే ఉంది బాల్కనీలో, కానీ అక్కడ పెట్టడానికి ఏం ప్రాబ్లం అంటే వర్షం పడినప్పుడు ఒలిపిరి వస్తుంది. ఆ వర్షం నీళ్ళకి తడిచి నాకు టాప్ డోర్ ఉండే వాషింగ్ మిషన్ అయితే చెడిపోయిందండి. వాషింగ్ మిషన్ అది చెడిపోయిన తర్వాత ఇది తెచ్చాము శాంసంగ్ది. అందుకని నేను ఇంక ఇది లోపల పెట్టించాను. లోపల పెట్టిస్తే మనకి వర్షం పడ్డా కానీ తడచకుండా ఉంటుంది కదా. ఇక్కడ కూడా చూడండి అసలు ఎంత మురికో, అమ్మో బుడద బుడదగా ఉంది మొత్తం. అయితే ఈ ప్లేట్లోకి వచ్చేలాగా ఇలా క్లీన్ చేస్తున్నాను అండి. బ్రష్తో కొద్ది కొద్దిగా బయట వైపుకి లాగేస్తున్నాను. ఇంకా కొంచెం లోపలికి కూడా అలా మనకి బ్రష్ అయితే పోతుందండి. ఇక్కడ లోపలికి ఇటు సైడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా, ఆ లెఫ్ట్ సైడ్ కొంచెం హోల్ ఉంటుంది. ఆ హోల్లోకి కూడా బ్రష్ అలా జరిపి అక్కడ ఉన్నదంతా ఇలా బయటికి లాగేసి బయట వైపుకి అయితే తీసేస్తున్నాను. ఇక్కడ బాగా బుడద బుడదగానే ఉంది. ఎంత అసలు మనం పట్టించుకోకుంటే ఇవి ఇలానే అయిపోతాయి కదా. బయటి వైపుకి చూడటానికేమో మనకి వాషింగ్ మిషన్ తెల్లగా కొత్త దానిలాగా ఉంది, కానీ లోపల చూస్తే ఎంత మురికిగా ఉందో కదా. ఇదంతా క్లీన్ చేసుకోకుంటే ఇంకా అసలు మనకి వాషింగ్ మిషన్ త్వరగా అయితే పాడైపోతుంది కదా. ఇంకా మనం క్లీన్ చేసుకోలేదనుకో సర్వీస్ వాళ్ళని పిలిచాలంటే చాలా ఎక్కువగానే అడుగుతారు కదా. ఇలాంటివి మనకే, నాకైతే ఇది ఒక 3 గంటలు పట్టింది. మరి 3 గంటలు వాళ్ళు ఇంత నీట్గా క్లీన్ చేయాలంటే చేస్తారా? ఒకవేళ చేశారా అనుకో, చేస్తారు వాళ్ళు కూడా నీట్గా. ఎంత అడుగుతారో చెప్పండి. వాళ్ళైతే ఒక గంట అలా వచ్చి చెక్ చేయాలంటేనే 1000 రూపాయలు అటు తీసుకుంటారు వాళ్ళు. మరి ఇదంతా నీట్గా క్లీన్ చేయాలంటే అమౌంట్ అయితే తీసుకుంటారు కదా. మనమే ఓపిక చేసుకొని ఇవన్నీ ఇలా క్లీన్ చేసుకుంటే మనకి బడ్జెట్ అనేది తగ్గుతుంది కదా. నెల బడ్జెట్ నెలకొకసారి ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ట్యాబ్లెట్స్ అంటే అమెజాన్లో తెప్పించినవి, అవి పెద్ద కాస్ట్ ఏం కాదు. 199 రూపీస్ అంటే అవి మనకి సంవత్సరం అంతా కూడా వస్తాయి. 24 ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, 24 ట్యాబ్లెట్స్ మనకి సంవత్సరం అంతా వస్తాయి. ఇంకా సోలా పొడి వెనిగర్ అనేది చాలా అంటే చాలా తక్కువ కాస్ట్, 20 రూపీస్ వెనిగర్ బాటిల్, 10 రూపీస్ సోలా పొడి, అంతే కదా. ఇంక ఇది కూడా మొత్తం ఇలా అయితే క్లీన్ చేశానండి. ఇక్కడ కూడా హార్పిక్ అప్లై చేశాను. ఫస్ట్ బుడదంతా తీసేశాను, తర్వాత హార్పిక్ కొద్ది కొద్దిగా అప్లై మొత్తం నీట్గా అయితే క్లీన్ చేశానండి. తర్వాత క్లాత్ పెట్టి కూడా తుడిచేశాను. ఇంకా చూడటానికి ఎంత నీట్గా ఉందో కదా, కొత్త దానిలాగా ఉంది వాషింగ్ మిషన్ ఇప్పుడు. ఇంకా ఇవి కూడా సర్ఫ్ పెట్టే సెక్షన్ అవి అన్నీ ఆరిపోయాయి. ఇంక వీటిని అక్కడ ఫిట్ చేసేస్తున్నానండి. మనం ఇది ఫ్యాబ్రిక్ వేసుకుంటాం కదా, ఫ్యాబ్రిక్ వేసుకునే అది కూడా దాంట్లో పెట్టేసి వాషింగ్ మిషన్కి అయితే దీన్ని పెట్టేస్తున్నాను. కొత్తగా వచ్చింది కదా తెల్లగా. మనం క్లీన్ చేయకముందు ఎలా ఉంది అసలు, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది. మనం కొంచెం ఓపిక చేసుకొని ఇవన్నీ అంటే ఎలక్ట్రానిక్స్ సంబంధించినవి ఏవైనా కానీ ఇల్లైనా అంతే, మనకి ఓపిక ఉండాలి మెయిన్గా. చూడటానికి బయటిగా బాగానే అందంగా ఉంది, బట్టలు ఉతుకుతుంది కదా రోజు అని వదిలేస్తాం. కానీ నెలకొక్కసారి ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోలేదనుకో ఇవి త్వరగా పాడైపోతాయి, బ్లాక్ అయిపోయి అసలు వాషింగ్ మిషన్ పాడైపోయే ఛాన్స్ ఉంది కదా, త్వరగా పాడైపోతుంది. మనకి ఓపిక ఉంటేనే ఇవన్నీ, ఓపిక ఉండాలి మెయిన్గా. క్లీన్ చేయాలన్నా చాలా ఓపికే ఉండాలండి.
ఓపికతో క్లీన్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది, లైఫ్ ఎక్కువ వస్తుంది. వాషింగ్ మిషన్ రెగ్యులర్గా నెలకు ఒక్కసారి కానీ నెలకి 2 సార్లు కానీ క్లీన్ అయితే ఇలా చేసుకోవాలి. మరి నేను చేసిన క్లీనింగ్ ప్రాసెస్ అనేది మీకు నచ్చిందా? మీరు ఇలానే క్లీన్ చేసుకుంటారా? మరి మీరు ఇలానే క్లీన్ చేసుకుంటారంటే నాకు కామెంట్లో తెలియజేయండి. లేదు మాకు తెలియదంటే తెలియదని కామెంట్ చేయండి. ఇంకేమన్నా బెస్ట్ టిప్స్ ఉంటే కూడా అవి కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. వాషింగ్ మిషన్ అయితే మొత్తం నీట్గా ఉంది కదా, కొత్తగా తలతలగా మిలమిలగా మెరుస్తూ ఉంది. ఎంత నీట్గా వచ్చిందో నాకైతే అనిపించింది తుడిచిన తర్వాత, నీట్గా చేసిన తర్వాత. మనం ఇంత అంటే 2-3 గంటలు దీన్ని కేటాయిస్తే నెలకొక్కసారి ఇంత నీట్గా అవుతుంది కదా అని. ఇంతకుముందు కూడా తుడిచేదాన్ని, ఈసారి ఎక్కువ టైం తీసుకుంది. చాలా రోజులైంది కాబట్టి ఎక్కువ టైం తీసుకుందండి. మరి మీరు కూడా నెలకొకసారి కానీ నెలకు 2 సార్లు కానీ ఈ ప్రాసెస్లో క్లీన్ చేసుకోండి. సర్వీస్తో పనే ఉండదు. సర్వీస్ మ్యాన్ వాళ్ళు వచ్చి వాళ్ళు క్లీన్ చేయాలన్న ఇబ్బంది అయితే ఉండదు. మనమే క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసేటప్పుడు మెయిన్గా మనం పాటించవలసింది కరెంటు ప్లగ్ స్విచ్ ఆఫ్ చేసి ప్లగ్ కూడా తీసి అప్పుడు మనం క్లీనింగ్ చేయటం మొదలు పెట్టాలండి. అంటే డ్రమ్ క్లీన్ అయిన తర్వాత మనం చేయి పెట్టి క్లీన్ చేస్తాం కదా, అప్పుడు స్విచ్ ఆఫ్ చేసి చేసుకోవాలి.